పరమేశ్వర గారు ఈ స్థాయికి రావడానికి కారణం ప్రధానం గోపాల్ గారు. ప్రముఖ హార్మోనిస్టు, రచయిత, దర్శకుడు. వారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. గోపాల్ గారు ఓ 15 రోజుల క్రితం పరమేశ్వర గారికి ప్రాక్టీస్ ఇవ్వడానికి వస్తున్నప్పుడు నేను మధ్యలో ఒకసారి ఫోన్ చేశా. ఫోన్ చేసి మనం ఇటువంటి కార్యక్రమం ఇచ్చాం కాబట్టి గురువు గారు ఏ రకంగా ప్రాక్టీస్ చేస్తున్నారు అనేది ఒకసారి పరమేశ్వర గారిని ఫోన్ ఇమ్మని చెప్పాను అనమాట. ఇచ్చినప్పుడు గోపాల్ గారు చెప్పాడు నాకు, ఏమండి ఈవో గారు, పరమేశ్వర గారు ప్రాక్టీస్ బాగా చేస్తున్నారు, మీ పెదలంక షష్ఠి ఉత్సవాల్లో చక్కటి ప్రదర్శన వారు మీకు అందించబోతున్నారు, ఆ విషయంలో ఎటువంటి డౌట్ లేదని చెప్పి చెప్పాడు ఆయన, గోపాల్ గారు. అప్పుడు నేను ఒక మెసేజ్ పెట్టాను అనమాట గోపాల్ గారికి. ఆ మెసేజ్ ఇప్పుడు నీకు చెప్పింది, పట్టుదల, సంకల్పం గట్టిదైతే ఏ పనైనా మనం సాధించవచ్చు. సంకల్పంతో మీరు ఈ యొక్క పాత్ర ప్రాక్టీస్ చేయండి. మన పెదలంక ప్రేక్షక జనులు మీకు ప్రశంసల జల్లు అందించబోయే రోజు డిసెంబర్ 25వ తేదీ కాబోతుంది అని నేను చెప్పడం జరిగింది. ఆ విధంగానే చక్కటి ప్రతిభా పాటవాలు, ఆయనలో ఉన్న టాలెంట్ని బయటికి తీసి మనందరికీ ప్రదర్శన అందించినందుకు గోపాల్ గారికి దేవస్థానం తరపున శాలువా సత్కారం. గురువు గారికి కూడా మెమోంటో ప్రదానం చేస్తున్నాం. That is Gopal గారు అన్నమాట. ఇప్పుడు ప్రముఖ కిలారెట్ పైడేశ్వరరావు గారిని వేదిక మీద రావాల్సి కోరుతున్నాం. అదేవిధంగా డోలక్.